Hello friends, welcome back to my channel. ఈరోజు మనం రాష్ట్రపతి వీటో అధికారానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. రాష్ట్రపతి వీటో అధికారానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. వీటో అనే పదం లాటిన్ భాష నుంచి గ్రహించబడింది. వీటో అనే పదం లాటిన్ భాష నుంచి గ్రహించబడింది. ఆంగ్లంలో దానిని ఫర్బిడ్ అంటారు. ఆంగ్లంలో దానిని ఫర్బిడ్ అంటారు. వీటో అనగా తిరస్కరించే అధికారం. ఏదైనా బిల్లు కానీ ప్రతిపాదన కానీ పార్లమెంట్ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి ఆమోదానికి పంపితే ఆర్టికల్ ట్రిపుల్ వన్ ప్రకారం ఆర్టికల్ ట్రిపుల్ వన్ ప్రకారం రాష్ట్రపతి ఆ బిల్లును ఆమోదించవచ్చు. బిల్లును ఆమోదించకుండా అలాగే అంటిపెట్టుకోవచ్చు. పునఃపరిశీలనకు పంపవచ్చు. తరువాత బిల్లుపై ఎలాంటి అభిప్రాయం చెప్పకుండా మౌనంగా ఉండవచ్చు. బిల్లును ఆమోదించవచ్చు, బిల్లును ఆమోదించకుండా అట్టిపెట్టుకోవచ్చు, పునఃపరిశీలనకు పంపవచ్చు, బిల్లుపై ఎలాంటి అభిప్రాయం చెప్పకుండా మౌనంగా ఉండవచ్చు. ఆధునిక ప్రజాస్వామిక వ్యవస్థలో వీటోలోని రకాలు చూస్తే వీటోలోని రకాలు చూస్తే అబ్జల్యూట్ వీటో అని, క్వాలిఫైడ్ వీటో అని, సస్పెన్సివ్ వీటో అని, పాకెట్ వీటో అని ఉన్నాయి. వీటోలోని రకాలు absolute veto, qualified veto, suspensive veto, pocket veto. వీటి వివరాలు ఒకసారి చూస్తే అబ్జల్యూట్ వీటో అబ్జల్యూట్ వీటో అనగా ఏదైనా బిల్లును రాష్ట్రపతి తిరస్కరిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టంగా మారదు. ఆ బిల్లు శాశ్వతంగా రద్దవుతుంది. ఏదైనా బిల్లును రాష్ట్రపతి తిరస్కరిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టంగా మారదు. ఆ బిల్లు శాశ్వతంగా రద్దవుతుంది. ఇక క్వాలిఫైడ్ వీటో క్వాలిఫైడ్ వీటో అనగా పార్లమెంటు చేత ఆమోదించబడి రాష్ట్రపతి ఆమోదానికి పంపబడిన బిల్లులను రాష్ట్రపతి తిరస్కరిస్తే రెండో పర్యాయం అదే బిల్లును పార్లమెంట్ రెండు బై మూడు వంతు మెజారిటీతో ఆమోదించి పంపితే రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదాన్ని తెలపాలి. ఈ తరహా వీటో అధికారం భారత రాష్ట్రపతికి లేదు, కానీ అమెరికా అధ్యక్షునికి ఈ తరహా వీటో అధికారం ఉంది. క్వాలిఫైడ్ వీటో అధికారం భారత రాష్ట్రపతికి లేదు, కానీ అమెరికా అధ్యక్షునికి కలదు. ఇక మూడవ veto suspensive veto. Suspensive veto అనగా పార్లమెంట్ ఒక బిల్లును ఆమోదించి రాష్ట్రపతికి పంపినప్పుడు మొదటి పర్యాయం దాన్ని తిరస్కరిస్తే రెండవ పర్యాయం అదే బిల్లును పార్లమెంట్ సాధారణ మెజారిటీతో ఆమోదించి తిరిగి భారత రాష్ట్రపతికి పంపితే ఆ బిల్లును తప్పనిసరిగా ఆమోదించాలి. ఆ బిల్లును తప్పనిసరిగా ఆమోదించాలి. ఒకవేళ ఆమోదించలేకపోయినా ఆమోదించినట్లుగా భావిస్తారు. ఇక పాకెట్ వీటో ఇక పాకెట్ వీటో గురించి చూస్తే బిల్లులు పార్లమెంటు చేత ఆమోదించబడి రాష్ట్రపతి ఆమోద ముద్రకు పంపినప్పుడు ఆ బిల్లులను తిరస్కరించకుండా, పునః పరిశీలనకు పంపకుండా రాష్ట్రపతి నిరవధికంగా తన నిర్ణయాన్ని వాయిదా వేస్తారు. దీనినే పాకెట్ వీటో అంటారు. ఉదాహరణకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, జైల్ సింగ్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు పోస్టల్ బిల్లు విషయంలో పోస్టల్ బిల్లు విషయంలో ఈ వీటో అధికారాన్ని వినియోగించారు. సుమారు పద్దెనిమిది నెలల పాటు పద్దెనిమిది నెలల పాటు ఈ బిల్లును అట్టిపెట్టారు. ఇది ఫ్రెండ్స్ ప్రజాస్వామిక వ్యవస్థలో రాష్ట్రపతికి ఉన్న వీటో అధికారానికి సంబంధించిన వివరాలు. భారతదేశంలో క్వాలిఫైడ్ వీటో భారతదేశంలో రాష్ట్రపతికి క్వాలిఫైడ్ వీటో ఉపయోగించే అధికారం లేదు. కానీ అమెరికా అధ్యక్షునికి ఈ తరహా అధికారం కలదు. Absolute veto, suspensive veto, pocket వీటోను వినియోగించే అధికారం భారత రాష్ట్రపతికి కలదు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.